భగవద్గీత అనేది మనిషికి జీవించే మార్గాన్ని చూపే ఒక గొప్ప గ్రంథం. ఈ గీత జీవితంలో ధర్మం, కర్మ, ప్రేమ అనే వాటిని నేర్పుతుంది. శ్రీమద్ భగవద్గీత జ్ఞానం ఈ జన్మలోనూ జన్మ తర్వాత జీవితంలోనూ ఉపయోగపడే అమూల్యమైనది. దీన్ని అనుసరించేవారు ఎప్పుడూ ఉత్తములవుతారు. భగవద్గీతలో 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. మీ అందరికీ వీటిని చదవడం కొంచెం కష్టమే. అందుకే ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీమద్ భగవద్గీత యొక్క ఒక 100 ఆలోచనల గురించి మాట్లాడబోతున్నాం. ఈ ఆలోచనలు తెలుసుకుంటే మీరు గీత యొక్క నిజమైన అర్థాన్ని తెలుసుకోగలరు. ఈ ఆలోచనలు ప్రతిరోజు వినండి. రండి, శ్రీమద్ భగవద్గీత యొక్క 100 ముఖ్యమైన ఆలోచనలను తెలుసుకుందాం. భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: వెలుగు అనేది చీకటిలో ఎలా ప్రకాశిస్తుందో అలాగే సత్యం కూడా మెరిసిపోతుంది. అందుకే మనిషి ఎప్పుడూ సత్యం దారిలో నడవాలి. మరణం అనేది ఎవరూ మార్చలేనిది. ఈ సృష్టి ఆరంభం నుంచి జననం, మరణం అనే చక్రం నడుస్తూ వస్తుంది. మనిషి పాత బట్టలను విడిచి కొత్తవి ధరించినట్లే ఆత్మ కూడా పాత నీరసమైన శరీరాన్ని వదిలేసి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఇది ప్రకృతి నియమం. ఈ సత్యాన్ని అంగీకరించి భయపడకుండా ఈ క్షణంలో జీవించాలి. జ్ఞాని అనేవాడు చనిపోయిన వాళ్ళ కోసం శోకించడు, అలాగే బ్రతికి ఉన్న వాళ్ళ కోసం కూడా శోకించడు. ఎందుకంటే చనిపోయినవాడు మళ్ళీ జన్మిస్తాడని, బ్రతికి ఉన్నవాడు ఒకరోజు తప్పకుండా చనిపోతాడని అతడికి తెలుసు. కర్మ ఒక్కటే అసలైన ధర్మం. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతలో ఉపదేశిస్తూ ఇలా అంటాడు: మనిషి కర్మ చేయడం కోసమే పుట్టాడు. కర్మ లేకుండా ఎవ్వరూ ఉండలేరు. ఫలితం గురించి ఆలోచించకుండా మనిషి తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. కోపం మనిషిని నరకానికి తీసుకువెళ్లే ద్వారం. కోపం వల్ల మనసు అశాంతమవుతుంది. ఆవేశంలో మనిషి తనకి తానే హాని చేసుకుంటాడు. కృష్ణుడిలా అంటాడు, మనిషి కోపం నుంచి దూరంగా ఉండాలి. ఎంత కోపం వచ్చినా స్వయంగా శాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఈ లోకంలో ఈ రోజు నీది, రేపు అది వేరొకరిది, తర్వాత రోజు అది మరొకరిది కావచ్చు. నీవు ఈ లోకంలోనికి ఖాళీ చేతులతో వచ్చావు, ఖాళీ చేతులతోనే వెళ్తావు. మనసుని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. మనిషి మనస్సు గాలిలా చంచలమైనది. ఈ మనస్సే మనిషిని కామక్రోధాల వైపు తీసుకువెళ్తుంది. జీవితంలో విజయం సాధించాలంటే మనసును అదుపులో ఉంచుకోవాలి. మనస్సును నీవు అదుపు చేయకపోతే అది నీకు అతిపెద్ద శత్రువు అవుతుంది. ఎప్పుడు అనుమానపడే వ్యక్తి ఎన్నటికీ శాంతిని పొందలేడు. అందుకే అనుమానాలకు దూరంగా ఉండు. ఎక్కువ అనుమానం వల్ల మనస్సు శాంతిని కోల్పోతుంది. మనిషి గందరగోళం చేసి సంబంధాలను నాశనం చేసుకుంటాడు. శరీర సౌందర్యం మనసును ఆకర్షిస్తుంది, కానీ స్వభావ సౌందర్యం గుండెను ఆకర్షిస్తుంది. అందుకే మనిషి స్వభావం ఎప్పుడూ స్వచ్ఛంగా ఉండాలి. ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే ఆలోచనలకు దూరంగా ఉంటే నీవు అంతే సంతోషంగా ఉంటావు. నీవు ఎంత సరైన వాడివో, ఎంత తప్పు చేశావో అనేది ఇద్దరికి మాత్రమే తెలుసు. ఒకరు ఆ పరమాత్మ, రెండవది నీ ఆత్మ. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, జ్ఞానం లేని వ్యక్తి, భగవంతుడిపై శ్రద్ధ లేని వ్యక్తి జీవితంలో ఎన్నటికీ ఆనందాన్ని, విజయాన్ని పొందలేడు. మోహం నాశనానికి కారణం. మనిషి దుఃఖాలకు మూలం అతని మోహమే. ఎంత ఎక్కువ మోహిస్తాడో అంత ఎక్కువ కష్టాలను అనుభవిస్తాడు. పశ్చాత్తాపం గతాన్ని మార్చలేదు, చింత భవిష్యత్తును సవరించలేదు. అందుకే వర్తమానంలో ఆనందించటమే జీవితంలో నిజమైన సుఖం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీకు సహాయం చేసేవాడికి నీవు సహాయం చేయు, నిన్ను మోసం చేసేవాడిని వదిలేయి. నీకు గౌరవం లేని చోటకి ఎక్కడికి వెళ్ళకు, లేకపోతే జనం నిన్ను బలహీనుడిగా, మూర్ఖుడిగా భావిస్తారు. వర్షం లేని చోట పంటలు చెడిపోతాయి, సంస్కారం లేని చోట సంతతి చెడిపోతుంది. నాకు సమయం లేదు అంటున్న వాళ్ళ హృదయంలో నీ పేరు లేదని అర్థం. నీ మాటలను తీయగా ఉంచుకో, ఎందుకంటే తిరిగి తీసుకోవాల్సి వచ్చినా కసిగా అనిపించకూడదు. స్వభావిమానం కొంచెం ఉండాలి, లేకపోతే జనం నిన్ను నీ హక్కులు ఉన్న చోట కూడా అణిచివేయటానికి ప్రయత్నిస్తారు. నీవు నీతో నువ్వు ఓడిపోకపోతే ఈ లోకంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. బలహీనత నీది కాదు, నీ సమయం బలహీనమైనది. సమయం అందరిది మారుతుంది. నీవు నీ కర్మను చేసుకుంటూ పో. సంకటాలను చూడని వాడికి తన బలం ఎప్పటికీ తెలియదు. ఇతరుల బాధను అర్థం చేసుకునేవాళ్ళు, దయ ఉన్నవాళ్ళు, మంచివాళ్ళు మళ్ళీ జన్మించాల్సిన అవసరం లేదు. ఏదైనా ఇచ్చి గర్వపడకు. ఎవరికి తెలుసు నీవు ఇస్తున్నావా లేక గత జన్మ రుణాన్ని తీర్చుకుంటున్నావా అన్నది. గర్వం ఉన్నవాడి వంశం, సంపద, గౌరవం మూడు నాశనమవుతాయి. విశ్వాసం కలిగించాలంటే వాళ్ళ మాటలకి కాదు, వాళ్ళ చేష్టలకు శ్రద్ధ పెట్టు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నన్ను తెలుసుకున్నవాడు జనన మరణ బంధాల నుండి విముక్తి పొందుతాడు. భగవద్గీతను చదివి దాన్ని ఆచరించేవాడికి దుష్కర్మల ప్రభావం అంతా తొలగిపోతుంది. భాగ్యంలో ఉన్నది దానంతటా అదే వస్తుంది, భాగ్యంలో లేనిది వచ్చినా పోతుంది. గాలి ఊపులు పడవను తప్పుదారి పట్టిస్తాయి, అలాగే మనిషి కోరికలు బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి. సుఖంలో, దుఃఖంలో, గౌరవంలో, అవమానంలో శాంతంగా ఉండేవాడు నాకెంతో ఇష్టమని కృష్ణుడంటాడు. ఈ సంసారం నా మాయే, ఈ సంసారం నా నుంచి పుట్టింది. నేనే దీన్ని పోషిస్తాను, నేనే దీన్ని నాశనం చేస్తాను. నేను భూత, వర్తమాన, భవిష్యత్తులోని అన్ని ప్రాణులను తెలుసుకుంటాను, కానీ నన్ను ఎవరూ నిజంగా తెలుసుకోలేరు. సంబంధం నిలబెట్టడం ఆపేసిన వ్యక్తి ఆత్మగౌరవం ఎక్కడో గాయపడుతుందని అర్థం చేసుకో. ప్రేమ ఎప్పుడూ క్షమాపణ చెప్పడానికి ఇష్టపడుతుంది, అహంకారం ఎప్పుడూ క్షమాపణ వినటానికి ఇష్టపడుతుంది. కర్మే నీ గుర్తింపు, లేకపోతే ఒకే పేరుతో వేలాది మంది ఉన్నారు. మంచి కర్మలు చేసినా జనం నీ చెడు మాటలనే గుర్తించుకుంటారు. అందుకే జనం ఏమంటారని ఆలోచించకు. ఎంత సాధ్యమో అంత నీవు నిశ్శబ్దంగా ఉండు. ఎందుకంటే మనిషి నోటి నుంచే ఎక్కువ పాపాలు జరుగుతాయి. ఎవరినైనా మోసం చేయటం అనేది రుణం లాంటిది. అది ఎవరి చేతనో ఒకరోజు తిరిగి వస్తుంది. మంచి దృష్టి అంటే నీ లోపాలను, ఇతరుల గుణాలను మాత్రమే చూసేది. సమయానికి తగ్గట్టు స్వభావం మార్చుకునే వాళ్ళని ఎన్నటికీ నమ్మకు. జీవితంలో ఎవరితోనూ నిన్ను నువ్వు పోల్చుకోకు. నీవు ఎలా ఉన్నావో అలాగే ఉత్తముడివి. అందరికీ జీవితాన్ని మార్చుకునే సమయం దొరుకుతుంది. కానీ సమయాన్ని మార్చటానికి మళ్ళీ జీవితం దొరకదు. జరగబోయేది జరిగి తీరుతుంది, జరగనిది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చయం ఉన్నవాడికి చింతలు ఎప్పుడూ ఉండవు. మంచి నీతితో చేసిన పని ఎన్నటికీ వృధా కాదు. దాని ఫలం నీకు తప్పకుండా దొరుకుతుంది. నీవు ఈ రోజు చేసే కర్మకు ఫలితం రేపు నీకు లభిస్తుంది. నీవు ఈ రోజు అనుభవిస్తున్నది నీ గత జన్మల ఫలం. శ్రద్ధ భక్తితో నా భక్తి చేసేవాడికి అతనికి లేనిది నేను ఇస్తాను, అతని దగ్గర ఉన్నది నేను కాపాడుతాను. ఎవరితో ఎప్పుడు ఎంత మాట్లాడాలో తెలుసుకుంటే నీ జీవితం సార్థకమైనదవుతుంది. కృష్ణుడిలా అంటాడు, జీవితంలో అవసరం దొరికితే ఎవరికైనా సారథిగా ఉండు, స్వార్థపరుడివి కాకు. ధర్మంతో నిండిన మనస్సు ధర్మాన్ని సలహా ఇస్తుంది, అధర్మంతో నిండిన మనస్సు అధర్మాన్ని సలహా ఇస్తుంది. మనిషి దేవుడిని నమ్మకపోవడం వల్ల దుఃఖిస్తాడని కాదు, దేవుడు చెప్పిన మాటలను అనుసరించకపోవటం వల్ల దుఃఖిస్తాడు. సమయం వచ్చినప్పుడు అందరికీ అంతా దొరుకుతుంది. సమయానికి ముందు కోరికలు కలిగితేనే దుఃఖం వస్తుంది. ప్రేమని ఒట్టిదని అనేవాళ్ళు మూర్ఖులు. ప్రేమ ఈ సంసారానికి మూలం. ఈ ప్రేమ వల్లే ఈ సృష్టి ఏర్పడింది. సంబంధంలో క్రమం తప్పకుండా దూరం ఉంటే సంబంధాలు బలపడతాయి. క్రమం తప్పి దూరం ఉంటే సంబంధాలు తెగిపోతాయి. మనిషి తన నమ్మకంతో నిర్మితమవుతాడు. అతడు ఎలా నమ్ముతాడో అలా అవుతాడు. ఈ సంసారంలో భాగ్యం కంటే ఎక్కువగా సమయానికి ముందు ఎవరికీ ఏమీ దొరకదు. జీవితంలో మాటని సమయవనంలో ఉంచుకోవడం తప్పనిసరి. ఎందుకంటే మాటల వల్ల కలిగే గాయాలు ఎప్పటికీ మానవు. కృష్ణుడిలా అంటాడు, ధర్మం కోసం పోరాడడం నేర్చుకో, అధర్మం కాలం కావడం నేర్చుకో, నీ వాళ్ళ కోసం త్యాగం చేయడం నేర్చుకో. సత్యం ఎప్పుడూ నీటిలో తేలే నూనె బుట్టగా ఉంటుంది. ఎంత అసత్యం నీళ్లలో కలిపినా ఎప్పుడూ పైనే తేలుతుంది. జీవితంలో ఎప్పుడూ ఆనందంలో హామీ ఇవ్వకు, కోపంలో సమాధానం చెప్పకు, దుఃఖంలో నిర్ణయం తీసుకోకు. ఒక వ్యక్తి లక్షల విషయాలు తెలుసుకున్నా, సమస్త లోకాలన్నీ తెలుసుకున్నా తనని తాను తెలుసుకోలేకపోతే అతను అజ్ఞాని అవుతాడు. నిన్ను తిరస్కరించాడని బాధపడకు, ఎందుకంటే వాళ్లకు నీ విలువ తెలియదు. నిన్ను ఏడిపించే సంబంధం అత్యంత గాఢమైనది. నిన్ను ఏడుస్తూ వదిలేసే సంబంధం అత్యంత బలహీనమైనది. ఎల్లప్పుడూ శాంతంగా ఉండు. శాంతంగా ఉంటే నీ జీవితంలో నువ్వు ఎంతో బలంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే ఇనుము చల్లబడినప్పుడే గట్టిగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు దాన్ని ఏ ఆకారంలోనైనా మార్చవచ్చు. కష్ట సమయంలో ఈ గుణాలు నిన్ను కాపాడతాయి. అవి నీ ధ్యానం, నీ ప్రవర్తన, నీ బుద్ధి, నీలోని ధైర్యం, నీ మంచి కర్మలు, సత్యం మాట్లాడే అలవాటు, భగవంతుడిపై విశ్వాసం. కష్ట సమయంలో మనిషి ఒంటరిగా అవుతాడు, కానీ ఆ కష్టాల వలనే అతను బలవంతుడవుతాడు. గౌరవం ఇచ్చేవాడికే గౌరవం ఇవ్వు. కళ్ళు చూసి తల వంచటం బలహీనత. ఏ పరిస్థితి వచ్చినా నీ జీవితాన్ని భగవంతుడికి అప్పగించు. భగవంతుడిపై విశ్వాసం ఒక చిన్న పిల్లవాడిలా ఉంచు. ఆ పిల్లవాడిని గాలిలో ఎగరేస్తే అతను నవ్వుతాడు, భయపడడు. ఎందుకంటే తనని పడనీయడని అతనికి తెలుసు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీవు నీచబుద్ధి చేయకు, నీ వాళ్ళు నిన్ను విడిచినా నేను నీకు తోడుంటాను. ఎవరి ముందు నీవు ఎక్కువగా వంగకు, లేకపోతే వాళ్ళు నిన్ను పడిపోయిన వాడిగా భావిస్తారు. నిన్ను గౌరవించే వాళ్ళనే గౌరవించు. ఏడిపించే సంబంధాలు గాయమైనవి, ఏడుస్తూ వదిలేసే సంబంధం బలహీనమైనది. కష్టకాలంలో కూడా నిలబడే సంబంధం అత్యంత గొప్పది. కృష్ణుడిలా అంటాడు, భావాలను అర్థం చేసుకునేవాడు నీవాడు, భావాలకు అతీతమైనవాడు పరాయివాడు. దూరంగా ఉన్న దగ్గరగా ఉన్నవాడు నీవాడు, దగ్గరగా ఉన్న దూరం అయినవాడు పరాయివాడు. మనిషి ఎప్పుడూ తన భాగ్యాన్ని తిట్టుకుంటాడు, కానీ భాగ్యం కంటే గొప్పది తన చేతుల్లో ఉన్న కర్మే అని తెలుసుకోలేడు. ఒక బుద్ధిమంతుడు ఇతరులను చూసి వాళ్ళ గుణాలను నేర్చుకుంటాడు, తను ఈర్ష్య చేయడు. ఈ లోకంలో ఎవరూ నీకు సానుభూతి చూపరు. శవాన్ని శ్మశానంలో ఉంచి నీ వాళ్లే ఇంకెంత సమయం పడుతుందని అడుగుతారు. దుఃఖం రావడం కూడా అవసరం, అది లేకపోతే జీవితం పూర్తి కాదు. ఖాళీ సంతోషం మనిషిని బలవంతుడిని చేయదు, జీవితంలోని రెండు వైపులను చూపించదు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, మనశ్శాంతి కంటే గొప్ప సంపద ఈ లోకంలో ఏదీ లేదు. మనస్సును శాంతంగా ఉంచుకోవడం నేర్చుకున్నవాడు ఈ లోకంలో అత్యంత ధనవంతుడు. సమయం మనిషి చెప్పిన దారిలో నడవదు, మనిషి సమయం చూపిన దారిలో నడవాలి. దాన్నే నియతి అంటారు. జీవితం కష్టంగా అనిపించేది మనం మనలో మార్పు తెచ్చుకోకుండా పరిస్థితులను మార్చడానికి ప్రయత్నించినప్పుడే. ఈ లోకంలో తల్లిదండ్రులు మాత్రమే తన పిల్లలు తనకంటే ఎక్కువ విజయం సాధించాలని కోరుకుంటారు. జీవితంలో సగం దుఃఖాలు అధిక ఆశల వల్లనే వస్తాయి. ఈ ఆశలను వదిలేస్తే జీవితంలో అంతా సుఖమే. జీవిత యుద్ధంలో నీవే కృష్ణుడివి, నీవే అర్జునుడివి. రోజూ నీవే సారథిగా మారి జీవితం అనే MAHABHARATHAMతో పోరాడాలి. మాటలు ఎంత తీయగా అయినా ఉంచుకో, తిరిగి తీసుకోవలసి వచ్చినా కసిగా అనిపించకూడదు. ఫలాపేక్ష లేకుండా కర్మ చేసేవాడు జీవితంలో విజయం సాధిస్తాడు. జీవితంలో అహంకారం కూడా అవసరం, కానీ అది హక్కులు, చరిత్ర, గౌరవం గురించి ఉన్నప్పుడు మాత్రమే. అందరికీ సేవ చేయి, కానీ ఎవరి నుంచి ఆశించకు. ఎందుకంటే సేవకి నిజమైన విలువ భగవంతుడు మాత్రమే ఇవ్వగలడు, మనిషి కాదు. మనిషి తన వ్యవహారంతో తన రహస్యాలను తానే బయట పెడతాడు. తప్పు జరగడం సహజం, కానీ దానిని ఒప్పుకోవడం సంస్కారం, దాన్ని సరిదిద్దుకోవడం పురోగతి.
మనిషి ఇల్లు, సంబంధాలు, స్నేహితులు అన్నీ మార్చుకుంటాడు. అయినా దుఃఖంలోనే ఉంటాడు. ఎందుకంటే అతను తనని తాను మార్చుకోడు. భగవంతుడి నిర్ణయంపై ఎన్నటికీ సందేహం వద్దు. సందేహం వస్తే ఏదో తప్పు జరిగి ఉంటుంది. ఎందుకు వృధాగా చింతిస్తావు? ఎవరికి భయపడతావు? నిన్ను ఎవరూ చంపలేరు. ఆత్మ పుట్టదు, చావదు. ఈ శరీరం నీది కాదు. నీవు ఈ శరీరానివి కావు. ఈ శరీరం అగ్ని, జలం, వాయువు, భూమి, ఆకాశం అనే పంచభూతాలతో ఏర్పడింది. చివరికి అవే అంశాలలో కలిసిపోతుంది. కానీ ఆత్మ స్థిరమైనది. నీవు మరణం అనుకునేది కొత్త జీవితం. దుఃఖం, కష్టాలు మనిషిని బాధించటానికి రావు. అతని సామర్థ్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించటానికి వస్తాయి. మనసు శాంతంగా ఉన్నవాడు మాట్లాడేటప్పుడు, పనిచేసేటప్పుడు శాంతంగా ఉండేవాడు, సత్యాన్ని సాధించినవాడు దుఃఖాల నుంచి విముక్తి పొందుతాడు. జరిగింది మన మంచికే, జరుగుతున్నది మన మంచికే, జరగబోయేది కూడా మన మంచికే జరుగుతుంది. గతం గురించి ఆలోచించకు, భవిష్యత్తు గురించి చింతించకు. ఇప్పుడు వర్తమానం నడుస్తుంది. ఒక బుద్ధిమంతుడు తనలోని లోపాలను బంగారం, వెండిలోని మలినాలను తొలగించినట్లు కొంచెం కొంచెం పదే పదే సరిదిద్దుకుంటాడు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఈ సంసారంలో ఒక్క క్షణంలో నువ్వు కోట్ల ఒడిలో కూర్చుంటావు, మరు క్షణంలో దరిద్రంలో ఉంటావు. నాది, నీది, చిన్నది, పెద్దది, సొంతం, పరాయి, ఈ ఆలోచనలన్నీ మనస్సు నుంచి తొలగించు. సమయం మీద ఆధారపడి కూర్చోకు. భాగ్యవంతుల చేతులు ఖాళీగా ఉండొచ్చు, కానీ కష్టపడే వాళ్ళవి ఎన్నటికీ ఖాళీగా ఉండవు. నీ ఆలోచనలను మార్చు, నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. కొన్ని దారుల్లో నీవు ఒంటరిగానే నడవాలి. కుటుంబం, స్నేహితులు ఎవరూ తోడు లేకుండా నీవు, నీ ధైర్యం మాత్రమే అత్యంత కష్టమైన పని చేయాలి. జీవితంలో జరిగినదంతా ఒక కారణంతోనే జరుగుతుంది. అది నిన్ను ఏదొకటి చేస్తుంది లేదా ఏదొకటి నేర్పుతుంది. అర్థం లేకపోతే జనం నిన్ను చూడడం కూడా మానేస్తారు. అందుకే ఆశలు నీ మీద నీవే పెట్టుకో. దారులు ఎప్పుడూ అయిపోవు, కానీ జనం ధైర్యం కోల్పోతారు. ఈత నేర్చుకోవటం అంటే నీళ్లలోనికి దిగాలి. ఒడ్డున కూర్చొని ఎవడూ ఈతగాడు కాలేడు. కొంచెం సౌకర్యాన్ని వదిలేస్తే పెద్ద సంతోషాన్ని చూడగలుగుతావు. బుద్ధిమంతుడు ఆ కొంచెం సౌందర్యాన్ని వదిలేసి పెద్ద సంతోషాన్ని సాధిస్తాడు. జీవిత ప్రయాణంలో విశ్వాసం నిన్ను పోషిస్తుంది. మంచి కర్మలు ఇల్లు లాంటివి, జ్ఞానం వెలుగు లాంటిది. జాగ్రత్త నిన్ను కాపాడుతుంది. ప్రమాదం శత్రువుల నుంచి కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళ నుంచే వస్తుంది. ఎందుకంటే పడవ బయట నీళ్ల వల్ల కాదు, లోపలి రంధ్రం వల్ల మునిగిపోతుంది. ఆరోగ్యం అతిపెద్ద వరం, సంతృప్తి అతిపెద్ద సంపద.
విశ్వసనీయత అతి మంచి సంబంధం. చింత చిత్తా మధ్య ఒక చుక్క తేడా మాత్రమే. చిత్త నిర్జీవాన్ని కాల్చేస్తుంది, చింత బ్రతికి ఉన్నవాడిని కాల్చేస్తుంది. నీ దగ్గర ఉన్నదాన్ని అతిశయోక్తిగా చెప్పకు. ఇతరులపై ఈర్ష్య పెట్టకు. ఈర్ష్య చేసేవాడికి మనశ్శాంతి దొరకదు. ఈ లోకం ఎప్పుడూ పొగడ్తలు, నిందలు వెతుక్కుంటూ ఉంటుంది. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది, ఇక ముందు కూడా జరుగుతుంది. తనను తాను నిజంగా ప్రేమించుకునేవాడు ఎన్నటికీ ఇతరులను గాయపరచడు. విచలితం చేసే ఆలోచనల నుంచి విముక్తి పొందినవాడు శాంతిని తప్పకుండా పొందుతాడు. పెద్ద పెద్ద మాటలు చెప్పేవాళ్ళు మాటల్లోనే ఉండిపోతారు. సన్నగా చిరునవ్వు నవ్వేవాళ్ళు చాలా చెప్పేస్తారు. నీళ్లతో స్నానం చేసేవాడు బట్టలు మాత్రమే మార్చగలడు. చెమటతో స్నానం చేసేవాడు చరిత్రను మార్చగలడు. ఒక్క నిమిషం పడుతుంది సంబంధాలను ఎగతాళి చేయటానికి. కానీ మనం మర్చిపోతాం జీవితం మొత్తం సంబంధాలతోనే అలంకరించబడుతుందని. మనస్సులో ఉన్నది స్పష్టంగా చెప్పేయాలి. ఎందుకంటే సత్యం చెప్పడం వల్ల నిర్ణయాలు జరుగుతాయి, అసత్యం చెప్పడం వల్ల దూరాలు ఏర్పడతాయి. ఉదయం నిద్ర మనిషి ఉద్దేశాలను బలహీనం చేస్తుంది. గమ్యాన్ని చేరుకునే వాళ్ళు ఎప్పుడూ ఆలస్యంగా నిద్రలెగరు. ప్రతి ఒక్కరికి గుండెలో అంత స్థలం ఇవ్వు, ఎంత అతను నీకు ఇస్తాడో. లేకపోతే నీవు ఏడుస్తావు, లేదా అతడు నిన్ను ఏడిపిస్తాడు. విజయం సాధించాలంటే నీ కష్టపాటుపై నమ్మకం ఉంచాలి. జీవితంలో ప్రజాదరణ పొందాలంటే మీరు అనే మాటను ఎక్కువగా, మేము అనే మాటను తర్వాత, నేను అనే మాటను అతి తక్కువగా వాడాలి. నీ శక్తిని చింతలో వృధా చేయడం కంటే దాన్ని సమస్యలను పరిష్కరించటానికి వాడు. నిన్ను నీవు గెలవటానికి ప్రయత్నించు. కర్మల గణితం చాలా సరళం. మంచి చేస్తే మంచే జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుంది. జన్మ తీసుకుని కూడా శ్రీ రాధాకృష్ణుల కీర్తన చేయనివాడు మూర్ఖుడు. మోక్షానికి మెట్టు దొరికినా దానిపై ఎక్కడానికి ప్రయత్నం చేయడు. దుఃఖం భోగించేవాడు తర్వాత సుఖాన్ని పొందొచ్చు, కానీ దుఃఖం ఇచ్చేవాడు ఎన్నటికీ సుఖాన్ని పొందలేడు. నీ లోపల కరుణను పెంచుకో, ఆవేశాన్ని కాదు. మేఘం వర్షం వల్ల పుష్పాలు వికసిస్తాయి, దాని గర్జన వల్ల కాదు. తప్పుడు వ్యక్తి ఎంత తీపిగా మాట్లాడినా నీకు వ్యాధిగా మారతాడు. సత్యవంతుడు ఎంత కఠినంగా అనిపించినా ఒకరోజు నీకు ఔషధంగా పనిచేస్తాడు. ఒక దీపం తన వెలుగును తగ్గించకుండా వేల దీపాలను వెలిగిస్తుంది. అలాగే సంతోషాలను పంచితే సంతోషాలు తగ్గవు, పెరుగుతాయి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఓ మానవా, నీవు సంసార దుఃఖం నుంచి విముక్తి పొందాలనుకుంటే నా భక్తిని చేయి. నా భక్తి చేయనివాడు ఈ జన్మలోనూ జన్మ తర్వాత జీవితంలోనూ శాంతిని పొందలేడు. ఈ గీతా జ్ఞానం మన మనస్సుని శాంతిపరిచే దివ్యమైన ఔషధం. ఈ ఆలోచనలు మన జీవితంలో కొత్త వెలుగులను నింపే సత్యాలు. ఒక్కొక్క ఆలోచన మన గుండెలో దీపాన్ని వెలిగిస్తుంది, మన దారిని సత్యం వైపు, ధర్మం వైపు నడిపిస్తుంది. ఈ ధ్యానం మనలోని చీకటిని తొలగించి మనస్సును స్వచ్ఛతతో నింపుతుంది. ప్రతిరోజు ఈ ఆలోచనలను గుండెలో నింపుతుంది. మన జీవితం ఒక సుగంధ బాటలా వికసిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయడం మర్చిపోకండి.